రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న భాగస్వామ్య సదస్సు వేడుకకు విశాఖ ముస్తాబవుతోంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఐదో పార్ట్నర్షిప్ సమ్మిట్కు ఏర్పాట్లు దాదాపు పూర్తి కావచ్చాయి. సాంకేతికత, నమ్మకం, వాణిజ్యం నినాదంతో నిర్వహించే సదస్సుకు ఏయూ ఇంజనీరింగ్ మైదానం వేదిక కానుంది. సీఎం చంద్రబాబు నేడు విశాఖకు వెళ్లనున్నారు.
నవంబరు పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరిగే సీఐఐ సదస్సుకు సర్వం సిద్ధమవుతోంది. నేటి రాత్రికి సీఎం చంద్రబాబు విశాఖ చేరుకుంటారు. పోర్టు అతిథి గృహంలో బస చేస్తారు. పదమూడున నోవోటెల్ హోటల్లో జరిగే పారిశ్రామికవేత్తల సమావేశం, సదస్సు ఏర్పాట్లపై సమీక్షల్లో పాల్గొంటారు. అదే రోజు రాత్రి రాడిసన్ బ్లూ హోటల్లో నిర్వహించనున్న మెగా డిన్నర్కు హాజరవుతారు. సదస్సును ప్రారంభించేందుకు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి విశాఖకు రానున్నారు. అదే రోజు ఉదయం గవర్నర్ అబ్దుల్ నజీర్ వస్తారు. ఏయూ ఇంజనీరింగ్ మైదానంలో జర్మన్ హ్యాంగర్లతో ఎనిమిది భారీ ప్రత్యేక హాళ్లను సిద్ధం చేశారు. దేశ విదేశాల ప్రతినిధులు సందర్శించే ప్రాంతాలు, పర్యాటక ప్రదేశాలు, నగరంలో కూడళ్లను, బీచ్ రోడ్డును సుందరీకరించారు. విశాఖలో నలభై రెండు కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపట్టారు. ప్రముఖ హోటళ్లలో అతిథుల కోసం పన్నెండు వందల గదులతో పాటు ఎనిమిది వందల కార్లను సిద్ధం చేశారు. నగరమంతా విద్యుద్దీప కాంతులతో కొత్త అందాన్ని సంతరించుకుంది. సీఐఐ భాగస్వామ్య సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోగో పోటీతత్వాన్ని వేగవంతం చేయడం, ప్రపంచీకరణ, సమ్మిళితం, స్థిరత్వం, నమ్మకం అనే ఇతివృత్తాల్ని సూచిస్తోంది. భాగస్వామ్యాలు వ్యూహాత్మకంగా ఎలా నడిపిస్తాయి, ఆర్థిక అభివృద్ధిని ఎలా పెంపొందిస్తాయో, భారతదేశానికి సంపన్న భవిష్యత్ను ఎలా నిర్మిస్తుందో అర్థమయ్యేలా లోగోను రూపకల్పన చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ అవకాశాలకు ప్రాధాన్యమిచ్చారు. ఆకర్షణీయ పెట్టుబడి అవకాశాలు, సెమీ కండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, పునరుత్పాదక శక్తి, వేగవంతమైన అనుమతులు, వనరుల్ని తెలిపేలా ఏడు చిత్రాల్ని పొందుపర్చారు. సాంకేతిక పరిజ్ఞానం శక్తివంతమైనదని సూచించేలా ఆరెంజ్, ఆకుపచ్చ ప్రతిబింబించే రంగులున్నాయి. మధ్యలో తిరుగుతున్న గ్లోబ్ దర్శనమిస్తోంది. సదస్సు సెషన్లలో కీలక ఉపన్యాసాలిచ్చేందుకు నలభై ఏడు మంది స్పీకర్లు దేశ విదేశాల నుంచి తరలివస్తున్నారు. వీరంతా పదమూడవ తేదీ నాటికి విశాఖ చేరుకుంటారు. మరో నలభై ఏడు మంది రాయబారులు, ముప్పై మూడు మంది విదేశీ మంత్రులు వస్తున్నారు. తూర్పు, ఈశాన్య ఆసియాతో పాటు అరబ్ దేశాల నుంచి భారీ సంఖ్యలో పారిశ్రామికవేత్తల బృందాలు రానున్నాయి. పదకొండు రంగాల్లో ఒప్పందాలు చేసుకోనున్నారు. నలభై ఐదు దేశాలు పాల్గొనున్నాయి. నాలుగు వందల పది ఒప్పందాలు జరిగే అవకాశముంది. తొమ్మిది పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల విలువ చేసే పెట్టుబడులు వచ్చే అవకాశముంది. ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలకు పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశముంది.